హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. First of all మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఈరోజు బిగ్ బాస్ సీజన్ 9 ఎపిసోడ్ 61 ఏం జరిగింది అంటే ఈరోజు వీడియోలో చెప్తాను. ఈరోజు ఎపిసోడ్లో ఎవరు క్యాప్టెన్ అయ్యారు, ఎందుకు అవ్వాల్సి వచ్చింది, ఇది ఫేరా కాదా అన్నది ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ఎపిసోడ్ 61లో క్యాప్టెన్సీ కంటెండర్షిప్గా ఆరుగురు అయితే ఉన్నారు. ఆరుగురిలో ఎవరు అవుతారని నేను పోయిన వీడియోలో అయితే తనూజ 100% క్యాప్టెన్ అనుకున్నా, తనే క్యాప్టెన్ 100% అయ్యేది. కానీ ఒక స్వార్థం, ఒక తనని చూడలేని ఈర్ష్యతో తీసేయడం అయితే ఒకరు జరిగింది. అది ఎవరు అన్నది వీడియోలో చెప్తాను. ఇంకా ఇమాన్యుయల్, తన అయితే ఊసరవల్లి ఇమాన్యుయల్, తన పేరు వచ్చేసి ఊసరవల్లి ఇమాన్యుయల్. తను రంగులు ఎలా మారుస్తున్నాడంటే ఏ సిచ్యువేషన్కి ఆ సిచ్యువేషన్ ఇలా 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 రంగులు ఇలా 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 మారుతున్నాయి అన్నమాట. అది కరెక్ట్, అలా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు తను క్యాప్టెన్ అయ్యాడు అంటే ఈ ఎపిసోడ్లో ఇమాన్యుయల్ is the captain అయిపోయాడు. ఎందుకు అయ్యాడు, ఎలా అయ్యాడు అన్నది నేను క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ బిగ్ బాస్ 2 ట్రైన్లు పెట్టి ఆ ట్రైన్లో ఇద్దరు డ్రైవర్లు ఎక్కిన తర్వాత వాళ్ళ ట్రైన్లో ఎవరైతే ఆరుగురు కంటెండర్స్ ఉన్నారో వాళ్ళు ఆ 2 ట్రైన్లలో ఎవరు ఎక్కి నించుంటే వాళ్ళ ట్రైను మూవ్ అవ్వడం జరుగుతుంది. మూవ్ అయిన ట్రైన్లో ఎంతమంది ఉంటే, నలుగురున్నారా, 5 మంది ఉన్నారా, ముగ్గురున్నారా, ఇద్దరున్నారా, ఎవరుంటే ఆ ట్రైన్లో, ఆ ట్రైన్ మూవ్ అయిన ట్రైన్లో డ్రైవర్ వచ్చేసి ఎవరిని తీసేయాలి, ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళని ఎవరిని తీసేయాలి, పాయింట్స్ చెప్పి తీసేయాలని బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం జరిగింది. దీనికి సంచాలకులుగా సంజన గారు, ఈ టాస్క్లో మటుకు 100% తన టాస్క్లో సంచాలకులు కూడా 100% సంజన గారు అయితే న్యాయం చేశారు. ఇది ఖచ్చితంగా ఫేర్, ఖచ్చితంగా సంజన గారు ఫేర్ చేశారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ టైం తీసుకుంటుంటే మీకు టైం లేదు, ఎందుకంటే ఇంకా మీరు ఎక్కకుండా ఆలోచన చేస్తూ ఉంటే టైం అయిపోతుంది. గో హెడ్ అని సంజన గారు టైం పెట్టి చాలా స్విష్ట్గా చాలా క్లియర్గా ముందే చెప్పారు. సీట్లో ఇలా కూర్చుంటేనే వాళ్ళే డ్రైవరు, లేకపోతే లేదు అని ఫస్ట్ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సంచాలకులుగా ఎక్స్ప్లెయిన్ చేయడం 100% నేనైతే అనుకుంటున్నాను. మన ఆడియన్స్ కూడా అలాగే ఫీల్ అయ్యాము. సంచాలకులు మిస్టేక్ అంటే ఏమీ లేదు, ఎక్కడో ఒక్క చిన్న మిస్టేక్ ఏంది అంటే నేను తర్వాత చెప్తాను కొద్దిసేపు అయ్యాక. ఫస్ట్ వచ్చేసి రెండు ట్రైన్లలో ఫస్ట్ ఒక ట్రైన్లో రాము, తర్వాత ట్రైన్లో Nikhil Nair. Red train, blue train. Red ట్రైన్లో వచ్చేసి రాము ఎక్కాడు, తర్వాత బ్లూ ట్రైన్లో వచ్చేసి నిఖిల్ ఎక్కాడు. ఇద్దరు తనుజాని సపోర్ట్ చేసే వాళ్ళే అని వాళ్ళు ఇమానియల్, దివ్య, సుమను, రీతు వచ్చేసి బ్లూ ట్రైన్ ఎక్కారు. ఇక్కడ భరణి, తనుజ వచ్చేసి రెడ్ ట్రైన్ ఎక్కారు. ఎక్కిన తర్వాత ట్రైన్ ఏది మూవ్ అవుతుందో వాళ్ళకి తెలియదు. బిగ్ బాస్ ఏది అనుకుంటే ఏ ట్రైన్ మూవ్ చేస్తే ఆ ట్రైన్ మూవ్ అయిన తర్వాత తెలుస్తుంది. బిగ్ బాస్ చాలా తెలివిగా రెడ్ ట్రైన్ మూవ్ చేయడం జరిగింది. అక్కడ ఇంకా రాము వచ్చేసి తన దగ్గర ఆప్షన్ లేదు, ఎందుకంటే భరణి గారు ఎంతో సపోర్ట్ చేశారు 100%. కానీ తను ఈ కంటెండర్షిప్ నుంచి తీసేయాలి అనుకుంటారా అంటే ఇంకా భరణి గారే. ఎందుకంటే తనూజ వచ్చేసి ఈ 8th weeks, ఈ 8 వారాలలో 100% ఈ హౌస్మెంట్లో అయితే కంటెండర్షిప్లో క్యాప్టెన్సీ కోసం ఇంతలా పోటీ పడి చివరి దాకా వెళ్ళి క్లైమాక్స్ దాకా వెళ్ళి తిరిగి వచ్చిన మనిషి ఎవరైనా ఉంది అంటే 100% తనూజానే. అందుకోసం ఇంకా భరణి గారు ఎంతో క్లోజ్ అయినా ఎంతో ఇష్టమైన రాము ఎప్పటికైనా భరణి సైడే ఉండే తనే ఎందుకు డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది? ఇంతలా కష్టపడే తనుజాని క్యాప్టెన్గా ఉండాలి కాబట్టి భరణిని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది ఫస్ట్. భరణి గారు కూడా సేమ్ 100% తను ఏమీ పడకుండా నాకంటే చాలా బాగా గేమ్ ఆడిందని మెచ్చుకున్నారు. రాముని ఏం డిస్టర్బ్ చేయలేదు. అది అండర్స్టాండ్మెంట్. తర్వాత అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలిమినేట్లో Sai, next Sai train move అయింది. దాంట్లో వచ్చేసి రీతు, ఇమాన్యుయల్ వచ్చేసి దివ్య, సుమన్ శెట్టి. సెకండ్ వచ్చేసి దివ్య ఎలిమినేట్ చేశాడు ఇన్ సాయి. 100% దివ్యాన్ని తీసేయాల్సిందే. తన యాటిట్యూడ్ అయితే మామూలుగా లేదు భయ. అసలు ఆ క్యాప్టెన్సీ ఓవర్ యాక్షన్ కానివ్వండి, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, లాస్ట్లో అయితే బిగ్ బాస్ కరెక్ట్గా చెప్పాడు. తను రెబెల్ అయ్యి ఎలా రెబెల్గా ఉందో మీరు చూడండి ఖచ్చితంగానే. తను రెబెల్, it's రెబెల్గా, తను ఒక రెబెల్గా అయితే గేమ్ అయితే తను అలా ఆడుతుంది అనమాట. ఒక రెబెల్, నేను ఒక రెబెల్లో ఉన్నాను భయ, అంతే, ఇంకా మనం రెబెల్ అనేలాగా ఉన్నాడు. సో రీతుని తీసేస్తుంటే తను చూస్తే మీరు బాడీ లాంగ్వేజ్ ఇంకా మనకైతే ముందుర మజా అనుకుంటుంది. కానీ దివ్యాన్ని తీసేసినప్పుడు అప్పుడు తను ఏం చెప్పింది, నేను నీకు స్టాండ్ ఇచ్చాను, ఇంకా నేను క్యాప్టెన్ అయిపోయాను, నా నెక్స్ట్ చూసుకో నీకు ఏం అంటే ఏంది సాయిని భయపడిస్తున్నావా ఏంటి నువ్వు, నెక్స్ట్ చూసుకో ఇంకా నా కథ ఏందో నీకు చూపిస్తా అనే లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. అంటే సాయిని నెక్స్ట్ నువ్వు చూసుకో, నేను ఉంటాను, నీకు చూపిస్తాను నేను అని ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నిఖిల్ నాయర్ గారు ఇస్ సుమన్ శెట్టి గారిని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందంటే తనుజాని సపోర్ట్ చేయాలి అని నేను అనుకుంటున్నాను, తీసేస్తున్నాను. అంటే నేను మీకు సపోర్ట్ చేశాను బ్రో అక్కడ, అంటే నాకు సపోర్ట్ చేయలేదంటే నేను ఎక్కాను ట్రాన్స్ఫర్, ఎక్కడ ఎక్కావు భయ్యా, దిగిపోయారు లాగేస్తున్నారంటే నువ్వు సంచాలకంగా చెప్పాలి ఇక్కడ, నేను ఈ తన్ని సపోర్ట్ చేస్తున్నాను, నేను ఉంటాను, మీరు లాగొద్దు అని సంచాలకు చెప్తే ఎవరు నిన్ను లాగారు. అది నువ్వు సేఫ్ గేమ్ ఆడి ఇక్కడ రుద్ది మళ్ళా మీరు ఇది ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత దివ్య, సుమన్ శెట్టి గారు, ఇమానియల్ ముగ్గురు కలిపి నేను సపోర్ట్ చేశాను కదా, తనుచుడు ఇలా మాట్లాడుతా అని మీరు బా ఊసర వెళ్ళి ఊసర వెళ్ళి ఇద్దరు ముగ్గురు భలే అవుతారబ్బా మీరు. అచ్చంగా ఈ ఇమానియల్ అయితే ఎక్కడైతే ఎట్ట పోవాలని అట్టపోయి ఎట్టపోయి ఎట్టపోయి ఎవరిని కాడ ఎట్ట మ్యాన్పులేట్ చేయాలో అక్కడైతే దివ్య ఇమానియల్ ఇద్దరు అయితే తను ఎలా అయితే కొట్టాలనుకుంటారో అట్ట కొట్టడం అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ముగ్గురు ఉన్నారు. ఎవరెవరు, ఇమానియల్, తనూజ, రీతు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అసలైన మజా అనమాట. ఇప్పుడు ఎందుకంటే కొంతమంది ఇమానియల్ తీసేయాలని, దివ్య వచ్చేసి తనుజాని తీసేయాలని, కొందరు వచ్చేసి రీతుని తీసేయాలని, గౌరవ్ వాళ్ళందరూ మూడు టీంలు వచ్చేసి ఇన్ ఫైటింగ్. రీతు ఖచ్చితంగా పవన్ వస్తే ఖచ్చితంగా ఇమానియల్ని తీసేస్తాడని గట్టిగా పట్టుకున్నాడు. అది తర్వాత దివ్య వచ్చేసి సంజన గారిని తోసి, అందరినీ తోసేసి, భరణి గారిని తోసేసి తను వెళ్ళి కూర్చున్న తర్వాత అది కూర్చోవడం కాదు, అది పట్టుకుంది. ఇలా. కళ్యాణ్ కూడా ఉన్నాడు. కళ్యాణ్ గివ్ అప్ ఇవ్వడం మళ్ళీ ఒక మిస్టేక్. తనని నమ్మి గివ్ అప్ ఇచ్చి నేను ఇచ్చాను కదా అంటే నువ్వు ఎంత ఇలా అయిపోతున్నావో, తను చేతిలో తోడు బొమ్మలా అయిపోతున్నావు దివ్య చేతిలో. తను ఏం చెప్తున్నారు అసలు, ఏం చెప్పినా నువ్వు ఇంకా నీకు రెబల్గా క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేసినా కూడా నువ్వు ఇంకా స్ట్రాంగ్గా అవ్వకుండా తననే మాట్లాడుతుంటే మేమంతా నీకు బిగ్ బాస్ హౌస్లో ఉంచి మేమేమన్నా ఎర్రిగొర్రెలా మారా స్వామి. నువ్వు ఇంకా తన మీద ఫైట్ చేయకుండా ఆ పవన్ నీకు సారీ అని చెప్పిన తర్వాత నువ్వు ఇంకా సోది. ఖచ్చితంగా దివ్యాకి ఇవ్వడం జరిగింది. దివ్య వచ్చేసి తనని మళ్ళా తల నరికినట్టు పవన్ని ఈడు మళ్ళా తర్వాత దీని కథ చూస్తాంలే అని ఇన్ని ఎలా చేయాలో నాకు తెలుసు అని దివ్య నామినేట్ సంజన తనుజాని దివ్య నామినేట్ చేయడం జరిగింది. అస్సలు తనుజ్ ఇంకా ఇమానియల్ను రీతు తీసేస్తే ఖచ్చితంగా అక్కడ ఇమానియల్ని తీసేయాలి. కానీ తను తీసేయకుండా తనుజాని తీసేయడం వల్ల తను నెక్స్ట్ రాబోయే వారాలలో తను ఖచ్చితంగా నష్టపోతుంది. దివ్య చూస్తుండారు, తన ఎంతో యాటిట్యూడ్గా ఉంది. ఖచ్చితంగా తనకు బొక్క బోర్లా పడే సిచ్యువేషన్ అయితే తనుజ గట్టిగా పోటీస్తుందని నేను 100% అనుకుంటున్నా. తన దగ్గర పవర్ ఉంది, పవర్ కూడా మర్చిపోయింది. అది రాబోయే వారంలో తెలుస్తుంది. తనకు నామినేషన్ అయిపోయింది. ఇంకా భరణి గారి పేరు చెప్పింది 100% కరెక్ట్. తను క్యాప్టెన్ అయితే వాళ్ళిద్దరు ఎక్కడ బాండింగ్ క్లోజ్ అయ్యి ఇంకా నన్ను పట్టించుకోకుండా వాళ్ళు తనుజే హైలైట్ అవుతుంది, క్యాప్టెన్ ఓవర్ యాక్షన్ నేను చూడలే బాబు అని అనుకుంటుందనే తను ఒక స్వార్థం, ఒక మ్యానిపులేట్గా దివ్య ఎలిమినేట్ చేయడం జరిగింది. ఒక పాయింట్తో అయితే తీసేయలేదు, తను ఒక మ్యానిపులేటెడ్గా తీసేయడం జరిగింది. అక్కడ కళ్యాణ్కు నువ్వు మాట ఇచ్చిన తర్వాత కూడా తీసేస్తే దానికి పాయింట్ లేకుండా నువ్వు ఖచ్చితంగా మ్యానిపులేటెడ్గానే తీసేసావు అని నేను 100% చెప్పగలను.
ఇంకా వచ్చేసి తర్వాత ఇంకా భరణి గారి దగ్గరికి వెళ్ళి సో నేను మాట్లాడచ్చు అంటే ఏం అంత మాట్లాడి మళ్ళా నువ్వు గేమ్ స్ట్రాటజీ మార్చేసావు చూసావా? భరణి గారి దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడొచ్చా కొంచెం సేపు అంటే మేము ఎర్రిగొర్రెలమా ఈడ ఏమన్నా ఎర్రిగొర్రెలమా ఏంది నువ్వు అలా మాట్లాడితే తను గట్టి ఫైట్ ఇచ్చాడు. ఇంకా రాబోయే వారంలో ఉంటుంది దివ్యానికు ఒక్కొక్కరు ఇలా ఇలా ఈ ఇమానియలు ఎక్కడ తొక్కాలన్నా అక్కడ తొక్కుతాడు. ఇప్పుడు ఉన్నాడు తను ఊసరవెల్లి ఎందుకన్నానంటే నీకు నెక్స్ట్ వారంలో తెలుస్తుంది తన ఏంటో. ఇమానియల్ ఇప్పుడు మంచిగా అలా అలా ఉన్నాడు, తర్వాత తన రంగు ఇప్పుడిప్పుడే బయటికి వస్తుంది. ఇప్పుడు క్లియర్గా తన రంగు బయటకు వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది. ఇంకా ఆ టాస్కులు ఇంకా కెప్టెన్సీ ఫైనల్ చేయాలి కాబట్టి బిగ్ బాస్ ఐదు ఐటమ్స్ పెట్టడం జరిగింది. ఆ ఐదు ఐటమ్స్లలో ఎన్ని నెంబర్ల గల ఉన్నాయో చేసి అక్కడ ఒక స్టాండ్లో నెంబర్ కరెక్ట్గా పెట్టి ఆ స్టోన్ తీసి కొట్టాలి అని టాస్క్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇంకా 100% ఇమానియలే, తన స్పీడుకి తన జడ్జిమెంట్కు ఇమానియల్ ఈ టాస్క్లో ఇంకా ఇమానియలే అని అందరూ అనుకుంటారు. ఎస్ రీతు ఇప్పుడు పవన్తో గొడవ పడడానికి తనతో డిస్కషన్ ఇలా గేమ్ ఆడాలి అనేది లేదనమాట. అందుకు ఇమానియల్ is the captain అవ్వడం జరిగింది. దీంట్లో అయితే ఈ టాస్క్లో అయితే గెలవడంలో అయితే ఏం ఫేర్ లేదు. తను ఇమానియల్ చాలా ఖచ్చితంగా టాస్క్ మీద బలంగా పెట్టి ఆడాడు. Is the correct మూవే నేను చెప్తున్నాను. ఇంకా వచ్చేసి కెప్టెన్ అయిపోయాడు. తర్వాత ఇంకా నేనే కెప్టెన్ చేశాను దివ్య ఇమానియల్ వాళ్ళిద్దరు, దివ్య ఫేస్ వెలిగిపోతుంది. ఇంకా నేను కెప్టెన్ చేశాను అని కెప్టెన్ ప్యాంట్ తీసేయడం పెట్టడం, ఇంకా ఫోటో రాగానే పరిగెత్తుకుంటా వెళ్ళి తన ఫోటో తేవడం, ఇంకా నేనే చేశాను ఇతను నేనే సాధించాను అనుకొని ఎంత అబ్బా నేనే సాధించా అని వాటి ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఇంకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. Bye, good bye.